శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం. నిన్నటి రోజున ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ముక్తియోగ్య జీవులు ఏకగుణోపాసకులు కొంతమంది, మనుష్యోత్తములు సత్ చిత్ ఆనంద ఆత్మ అనేటటువంటి భగవంతుని నాలుగు గుణములను ఉపాసించేటటువంటి వారు కొంతమంది అని చెప్పుకున్నాం. చెప్పుకొని ఈరోజు ఆ విషయాన్నే కొనసాగిస్తూ మనుష్యోత్తముల కంటే ఉత్తములైనటువంటి ఋషులు, గంధర్వులు, దేవతలు వారు తమ తమ యోగ్యతానుసారంగా అనేక గుణాలను వారు భగవంతుని గుణములను ఉపాసన చేస్తారు. బ్రహ్మ వాయువులు మాత్రము ఆ పదవికి అర్హులైనటువంటి రుజుగణస్థ జీవులు మాత్రము సర్వగుణముల చేత గుణములతో ఉపాసన చేస్తారు. ఈ సర్వగుణములు అంటే ఏమిటి అనేది ముందు నేను మీకు వివరణ ఇస్తాను. ఏ అధికారి కూడా ఎన్ని గుణములతో ఉపాసన చేసి ధ్యానించినా ఆ జీవి యొక్క స్వరూప యోగ్యతకు అనుగుణంగా భగవంతుని సాక్షాత్కారమునకు కావలసినటువంటి గుణములు మాత్రమే అతని ధ్యానంలో గోచరించబడతాయి. గుణప్రత్యయము అంటే గుణజ్ఞానము. గుణజ్ఞానము సహితంగా భగవంతుని సాక్షాత్కారము వారి వారి యోగ్యతానుసారంగా కలుగుతుంది. భగవంతుని గుణములు ప్రతి ఒక్కటి పరిపూర్ణము మరియు లోక విలక్షణము అని ఉపాసన చేయాలి, ధ్యానించాలి. ఎందుకంటే భగవంతుడు అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడు. భగవంతుని అనంత కళ్యాణ గుణములలో ప్రతి ఒక్క గుణము పరిపూర్ణమైనటువంటిది, సగము కానీ కొంత అని కానీ తేడా లేదు. భగవంతుని ప్రతి ఒక్క గుణము కూడా పరిపూర్ణంగా ఉంటూ ఉన్నది, లోక విలక్షణంగా ఉంటూ ఉన్నది. ఎందుకంటే లోకము అంటే ప్రకృతితో కూడుకున్నటువంటిది, సత్వరజ తమో త్రిగుణాత్మకమైనటువంటిది. అయితే భగవంతుడు ప్రకృతి సంబంధము లేనటువంటి అప్రాకృతుడు కాబట్టి అతని అన్ని గుణములు లోక విలక్షణమైనటువంటివి, అతని ప్రతి ఒక్క గుణము పరిపూర్ణమైనటువంటిది అని మనము ధ్యానించాలి, ఉపాసన చేయాలి. భగవంతుని గుణములను ఉపాసన చేసేటప్పుడు శృతి చెబుతూ ఉన్నది, పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే ఓం శాంతి శాంతి శాంతి. అంటే భగవంతుని గుణములన్నీ పూర్ణములే, సగము నాలుగవ భాగము అని కొంత కొంత లేదు, అన్నీ పూర్ణంగా ఉంటూ ఉన్నాయి. భగవంతుని గుణములను పూర్ణంగా పరిపూర్ణము అని ఉపాసన చేయాలి. ఇక్కడ ఒక ఉదాహరణ ఇవ్వాలి.
రాముడు పరశురాములకు యుద్ధం జరిగింది. శివధనుర్భంగము జరిగిన తరువాత రాముడు వస్తూ ఉన్నప్పుడు పరశురాముల వారు వచ్చి విష్ణు ధనుస్సును ఇచ్చి, ఈ విష్ణు ధనువును నీవు భంగం చేయాలి అని చెప్పి అక్కడ రాముడు పరశురాముల మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో రాముడు గెలుస్తాడు, పరశురాముడు ఓడిపోతాడు అని రామాయణం మనకు చెబుతుంది. అయితే రాముడు పూర్ణము, పరశురాముడు సగము, కాబట్టి రాముడు గెలిచాడు, పరశురాముడు ఓడిపోయాడు అనేటటువంటి కొన్ని వ్యాఖ్యలు మనకు కనబడతాయి. అయితే రాముడు పరశురాముడు ఇద్దరూ పూర్ణమే, ఇద్దరూ ఒకటే, ఇద్దరూ భగవంతుని అవతారములే, భగవంతుని రూపములే. ఇద్దరూ భగవంతుని రూపములైనప్పుడు, భగవంతుని అవతారములైనప్పుడు ఒకరు పూర్ణము ఇంకొకరు అపరిపూర్ణము అని ధ్యానించకూడదు. అంటే రాముడు పరశురాములు ఇద్దరూ భగవంతుని అవతారమైనప్పుడు ఇద్దరూ ఒకటే. అయితే అక్కడ అవతారము చేసి సవిశేషాభేదము అని అంటారు. అవతారము చేసినారు కాబట్టి అక్కడ ఒకరు రాముడిగా ఇంకొకడు పరశురాముడిగా గోచరించారు, అభివ్యక్తమయ్యారు. ఇద్దరూ పూర్ణులే. ఒకరు గెలవటము ఒకరు ఓడిపోవటము, అంటే రాముడు గెలవటము పరశురాముడు ఓడిపోవటం అనేటటువంటిది లేనే లేదు. అయితే ఎందుకు అలా మనకు రామాయణము చెబుతున్నది అని అంటే, మనకు తెలిసినట్లుగా త్రివిధ జీవరాశులు, సాత్విక రాజస తామస జీవరాశులు. ఈ తామస జీవరాశులకు భగవంతుని పట్ల సరి అయినటువంటి జ్ఞానము రాకుండా, భగవంతుణ్ణి భగవంతుడిగా వాళ్ళు గుర్తించకుండా ఉండటానికి, వారిలో అజ్ఞానము కలగటానికి వారికి అదే సాధన. వాళ్ళు భగవంతుణ్ణి భగవంతుడిగా గుర్తించకుండా భగవంతుణ్ణి అన్యథా ఉపాసన చేసి వాళ్ళు అంధంతమస్సుకు వెళ్ళాలి. ఇది భగవంతుని ఇచ్ఛ. తన ఇచ్ఛకు అనుగుణంగా తామస జీవులు తమ సాధన చేసుకొని వాళ్ళు అంధంతమస్సుకు వెళ్ళడానికి భగవంతుడు రెండు రూపములతో, రామ పరశురామ రూపములతో విడంబనము చేసి నటన చేసి వారికి తామస జీవరాశులకు అన్యథా జ్ఞానం కలిగేటట్లుగా చెయ్యటమే ఆ ప్రసంగము యొక్క ముఖ్య ఉద్దేశం.
అంతేకాకుండా అతుల నామక దైత్యుడు, అతులుడు అనేటటువంటి దైత్యుడు పరశురాముని నాభియందు వరప్రభావము చేత అక్కడ వాడు దాచిపెట్టుకున్నప్పుడు వారిని సంహరించటానికి రాముడు బాణప్రయోగం చేశాడు. కాబట్టి ఇక్కడ భగవంతుడు రెండు రూపములతో తన యొక్క లీలా విశేషాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఈ భగవంతుని తత్వాన్ని తెలిసినటువంటి దేవతలు పైనుండి చూచి భగవంతుని రెండు రూపముల లీలను చూచి ఆనందపడ్డారు. తామస జీవరాశులు అక్కడ రాముడు గెలిచాడు, పరశురాముడు ఓడిపోయాడు, రాముడు పూర్ణుడు, పరశురాముడు అపరిపూర్ణుడు అని అన్యథా జ్ఞానము పొంది వాళ్ళు అంధం తమస్సుకు వెళ్ళటం అనేటటువంటిది జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ భగవంతుని ఒక్కొక్క గుణము పరిపూర్ణమైనది అని ఉపాసన చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే అనేటటువంటి వేదము శృతి చెబుతూ ఉన్నది. ఇక భగవంతుని జ్ఞాన ఆనందాది గుణాలన్నీ మన అనుభవంలో వచ్చేటటువంటి జ్ఞానానందాది గుణములు వలె కాదు, అవి విజాతీయ గుణములు. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పినట్లుగా మనము ప్రకృతి సంబంధము కలిగినటువంటి వాళ్ళము, ప్రాకృతులము. భగవంతుడు ప్రకృతి సంబంధము లేనటువంటి అప్రాకృతుడు కాబట్టి వాని జ్ఞానానందానుభవములే విలక్షణమైనటువంటి, అదే లోక విలక్షణమైనటువంటిది. ఎందుకు? వాడు అప్రాకృతుడు కాబట్టి వాడు అప్రాకృతమైనటువంటి జ్ఞానానందాది గుణములు కలిగినటువంటి వాడు మన జ్ఞానానందాది గుణముల వలె కలిగినటువంటి వాడు కాడు అని ఉపాసన చేయాలి. ఆనందో నేదృశానంద అనేటటువంటి శృతులు కూడా ఈ ప్రమేయాన్నే మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక ఒక సాధకుడు ఎలా ఉపాసన చెయ్యాలి, భగవంతుని గుణములను ఎలా ఉపాసన చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని వేదోక్తమైనటువంటి ఏ విద్య చేతనైనా, ఏ శాఖ చేతనైనా, శాఖలో చెప్పినటువంటి ఎన్నెన్ని గుణములను జ్ఞానమును పొంది ఉపాసన చేస్తే తాను భగవంతుని సాక్షాత్కారానికి తాను అర్హుడు అని నిశ్చయించుకొని ఆ అన్ని గుణములతో భగవంతుణ్ణి ఉపాసన చెయ్యటంలో, వాడు ఉపక్రమించాలి.
అయితే ఈ పని అనేటటువంటిది స్వరూప జ్ఞానం లేనటువంటి మనకు, సాధనావస్థలో ఉండి స్వరూప జ్ఞానము లేనటువంటి వారికి ఇది సాధ్యం కాదు. కాబట్టి ఆయా శాఖోక్తమైనటువంటి గుణములు మనకు చాలవని చెప్పి అందరికీ సర్వవేదార్థ జ్ఞానము ఆవశ్యకము. ఎందుకంటే మన స్వరూప జ్ఞానము మనకు లేదు కాబట్టి మన స్వరూప జ్ఞానమునకు మనకు ఎన్ని భగవంతుని గుణములను ఉపాసన చేస్తే మనకు భగవంతుని సాక్షాత్కారం అవుతుందో మనకు తెలియదు. కాబట్టి వేదములలో చెప్పినటువంటి అంత భగవంతుని జ్ఞానము మనకు ఉపాసన చెయ్యటానికి ఆవశ్యకము అని ఓం సర్వవేదాంత ప్రత్యయం చోదనాద్య విశేషాత్ ఓం అనేటటువంటి అధికరణము మనకు చెబుతూ ఉన్నది. అంత వేదార్థ జ్ఞానము మనకు అవసరము అని చెబుతూ ఉన్నది. అంటే మనకు బహు భగవంతుని అనేక గుణముల ఉపాసనయందు అధికారము లేనటువంటి వాళ్లకు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ముక్తియోగ్య జీవులందు ఏకగుణోపాసకులు ఉన్నారు. వారు ఆత్మ అనేటటువంటి భగవంతుని ఒక్క గుణమును ఉపాసన చేసి భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుంటారు. అటువంటి వారికి సర్వవేదార్థ జ్ఞానము వ్యర్థము అనేటటువంటి సంశయం మనకు కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఉపాసనాధికారులు, జ్ఞానాధికారులు అని రెండు రకాలుగా ఉంటూ ఉన్నారు. ఉపాసనాధికారులు అంటే వారు వేదములను తెలుసుకొని అక్కడ చెప్పినటువంటి గుణములను ఉపాసన చేసి ఆ గుణ జ్ఞాన సహితంగా భగవంతుని సాక్షాత్కారాన్ని పొందేటటువంటి వాడు ఏ విద్యనైతే వాడు ఎన్నుకుంటాడో ఆ విద్యకు వాడు ఉపాసనాధికారి అని పిలువబడతాడు. ఇక మిగిలిన వాళ్ళు ఆ విద్య యందు ప్రతిపాదింపబడినటువంటి భగవంతుని గుణములన్నింటినీ తెలుసుకోవడానికి అధికారులు అయి ఉంటారే కానీ ఆ తెలుసుకున్నటువంటి అన్ని భగవంతుని గుణములను ఉపాసన చెయ్యటానికి అధికారము కలిగి ఉండరు. అటువంటి వాళ్లను అంటే భగవద్గుణములను తెలుసుకొనగలిగేటటువంటి వారిని జ్ఞానాధికారులు అని అంటారు. అంటే ఉపాసన చేసేటటువంటి వాళ్లకు ఉపాసనాధికారులు, తెలుసుకోవడానికి అధికారులను వాళ్ళను జ్ఞానాధికారులు అని అంటారు. కాబట్టి భగవంతుని వేదార్థ మొత్తాన్ని తెలుసుకొని జ్ఞానాన్ని పొందాలి. అందులో మనకు మన యోగ్యతానుసారంగా మనము అన్ని భగవంతుని గుణములను ఉపాసన చేసి ఉపాసనాధికారులు కావాలి. కాబట్టి ఇక్కడ ఉపాసనాధికారులు వేరు, జ్ఞానాధికారులు వేరు. కాబట్టి సర్వవేదార్థ జ్ఞానాన్ని పొందాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. అయితే అందరూ కూడా అన్ని గుణములను ఒకచోట ధ్యానించి ఉపాసన చేసి ధ్యానించడానికి అందరూ అర్హులు కారు. ఎందుకు అంటే జీవులు భిన్న జీవులు, వారి వారి యోగ్యతలు, సంస్కారము, జ్ఞానము వేరువేరుగా ఉంటాయి. అందరూ సమానంగా ఉండరు. కాబట్టి అందరూ అన్ని గుణములను ఉపాసన చేసి ధ్యానించటానికి అర్హులు కారు. అయితే ఓంకారమునందు, విష్ణు మంత్రమునందు లేదా ఆత్మ మొదలైనటువంటి ఒక్కొక్క శబ్దమునందు సర్వవేద ప్రతిపాద్య గుణములన్నీ వాటిలో నిక్షిప్తమై ఉన్నాయి. ಒಂದು ಅಂಶದಲ್ಲಿ అనంత అంశదుడు, ಒಂದು అగళినోడు అనంతాంశದಲ್ಲಿ. ఇక్కడ అర్థం కావడానికి మనం ఓంకారమునందు, విష్ణు మంత్రమునందు, ఆత్మ అనేటటువంటి ఒక్కొక్క శబ్దమునందు సర్వవేద ప్రతిపాద్య గుణములన్నీ నిక్షిప్తమై ఉన్నాయి అని ఇక్కడ విషయం. ఇది మనకు అర్థం కావాలి అని ఎలాగంటే, ಒಂದು అగళినోడు అనంతాంశదిందలి అని మనకు హరికథామృతసారంలో చెప్పబడుతుంది. ఒక సేరు అన్నము చేసినప్పుడు ఒక తప్పేలాలో ఒక కంచునందు అక్కడ మొత్తంగా అఖండంగా ఆ అన్నమంతా అఖండ స్వరూపము, అన్నమునందు అన్ని మెతుకులందు భగవంతుని స్వరూపం ఉంటూ ఉన్నది. భగవంతుడు వ్యాప్తుడై ఉన్నాడు. ఆ మొత్తము అన్నము నుండి ఒక మెతుకు తీసుకుంటే ఆ మెతుకు మొత్తం ఒక్క మెతుకులో మొత్తము భగవద్రూపములన్నీ ఉన్నాయి.
అలాగా ఓంకారమునందు, విష్ణు మంత్రమునందు, ఆత్మ మొదలైనటువంటి ఒక్కొక్క శబ్దమునందు సర్వవేద ప్రతిపాద్య గుణములన్నీ నిక్షిప్తమై ఉన్నాయి. దానిని తెలుసుకొని ఉపాసన చేసి సాక్షాత్కారాన్ని పొందేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు ఎవరయ్యా అంటే బ్రహ్మ వాయుదేవులు మాత్రమే. అంటే ఒక్క ఓంకారమునందు, విష్ణు మంత్రమునందు, ఆత్మ మొదలైనటువంటి ఒక్కొక్క శబ్దములో సర్వవేద ప్రతిపాద్య గుణములు ఏమి ఉన్నాయి వాటిని తెలుసుకొని ఉపాసన చేసి ఆ గుణ జ్ఞాన సహితంగా భగవంతుని సాక్షాత్కారాన్ని పొందేటటువంటి సామర్థ్యము, శక్తి కలిగినటువంటి వారు జీవోత్తములైనటువంటి బ్రహ్మ వాయువులు. ఇది ఎందుకు చెబుతున్నామనంటే ప్రణవోపాసకానాం అంటే ఈ ఓంకారము ఇన్ని అర్థములను కలిగి ఉన్నది. ఒక్కొక్క దాని యందు అన్ని అర్థములు, సర్వవేదార్థములు కలిగి ఉన్నది. అటువంటి సర్వార్థం ఇక్కడ నేను చెప్పాను, సర్వ గుణములను ఉపాసించేటటువంటి వారు. ఇదే సర్వగుణములంటే భగవంతుని సర్వగుణములు కాదు. ఎందుకంటే భగవంతుని సర్వగుణములను తెలుసుకోవడానికి సాక్షాత్తు లక్ష్మీదేవికే సాధ్యము కానప్పుడు ఇక బ్రహ్మ వాయువులకు అసాధ్యము. అయితే బ్రహ్మవాయువులు, జీవోత్తములైనటువంటి బ్రహ్మ వాయుదేవులు ఒక్కొక్క శబ్దమునందు మంత్రమునందు ప్రతిపాద్యమయ్యేటటువంటి భగవంతుని అన్ని గుణములను తెలుసుకొని ఉపాసన చేసి ఆ గుణ సహితంగా భగవంతుని సాక్షాత్కారాన్ని పొందేటటువంటి అధికారము కలిగినటువంటి వారు బ్రహ్మవాయువులు మాత్రమే. అందుకే ఈ ప్రణవ మంత్రము ఇన్ని అర్థాలను కలిగి ఉన్నది కాబట్టి, సకల వేద శాస్త్ర సారభూతమైనటువంటిది కాబట్టి, ఇటువంటి ఓంకారాన్ని, ప్రణవ మంత్రాన్ని ఉపాసన చెయ్యటానికి ముఖ్య అధికారము కలిగినటువంటి వారు ఎవరయ్యా అనంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు మాత్రమే. ఇక సర్వగుణములను ఉపాసన చేయటానికి శక్తి లేనటువంటి అశక్తులైనటువంటి వారి కొరకే భగవాన్ వేదవ్యాసుల వారు వేదములను శాఖోపశాఖలుగా విభాగం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ శక్తి మేరకు తమకు సాధ్యమైనంత గుణముల జ్ఞానమును సంపాదించుకొని వాటిని ఒక్కచోట నిలిపి వాటి గుణములను ధ్యానించడానికి, ఉపాసన చెయ్యటానికి ప్రయత్నించాలి.
ఎందుకంటే మనము సంపాదించుకున్నటువంటి జ్ఞానమంతా సంస్కార రూపంలో మన మనస్సునందు నిబిడీకృతమై తన ప్రభావాన్ని మన మీద చూపుతూ ఉంటుంది. మనము ఈ సంస్కారముతో అనేక జన్మలను పొందుతూ, మనము అనేక దేహములను పొందుతూ మన సాధనను కొనసాగిస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి జీవులకు ఈ సర్వవేదార్థ జ్ఞానము కొరకు ప్రయత్నించటం అనేటటువంటిది దుస్సాధ్యమంటూ కాదు, అసాధ్యమంటూ కాదు, సాధ్యమే, కష్టసాధ్యమే. అయితే ఈ జ్ఞాన స్మరణ, భగవంతుని యొక్క జ్ఞానము ప్రతి జన్మందు ఒకే విధంగా ఉండాలి, ఉంటుంది అనేటటువంటి నియమం అంటూ లేదు. కాబట్టి ప్రతి ఒక్క సాత్విక జీవుడు వారి వారి యోగ్యతానుసారంగా వారు భగవంతుని గుణములను, గుణజ్ఞానమును పొంది ఉపాసన చేస్తూ ఉంటారు. అందులో జీవోత్తములైనటువంటి బ్రహ్మవాయువులు శ్రేష్ఠులు. సర్వవేదముల సంగ్రహము అని చెప్పబడేటటువంటి పురుష సూక్తము భగవంతుని అన్ని గుణములను చెప్పదు. అన్నింటికంటే ఎక్కువగా భగవంతుని గుణములను తెలియజేస్తుంది పురుష సూక్తము. అయితే పురుష సూక్తానికి ఒక పేరు ఉన్నది, సర్వవేదముల సంగ్రహము అని. సర్వవేదముల సంగ్రహము అని పురుష సూక్తమునకు పేరు ఉన్నా అన్నింటికంటే ఎక్కువగా భగవంతుని విష్ణు గుణములను చెబుతుంది కానీ భగవంతుని అన్ని గుణములను పురుష సూక్తము చెప్పజాలదు. ఇదే బ్రహ్మతర్కమునందు చెప్పబడుతూ ఉన్నది. సర్వతః పౌరుషే సూక్తే గుణా విష్ణోరుదీరితాః తత్రాపి నైవ సర్వేపి తస్మాత్ కార్యోపసంహృతి అని బ్రహ్మతర్కము ఇదే విషయాన్నే మనకు చెబుతూ ఉన్నది. కాబట్టి పురుష సూక్తము చేత అందరూ సర్వవేదార్థములను తెలుసుకోజాలరు. అక్కడ అన్నీ చెప్పబడలేదు. పురుష సూక్తమునందు భగవంతుని అన్ని గుణములు చెప్పబడలేదు. అన్నింటికంటే వేదార్థములు ఎక్కువగా చెప్పబడ్డాయి. కాబట్టి ఈ పురుష సూక్తార్థాన్ని తెలుసుకొని ఉపాసన చేసేటటువంటి ఉపాసకుల యందు సర్వవేదార్థములను అంటే సమస్త వేదములలో చెప్పినటువంటి భగవంతుని గుణములను ఉపాసన చేయుటలో జీవోత్తములైనటువంటి వాయుదేవులే మహత్ అధికారులు, గొప్ప అధికారులు, శ్రేష్ఠ అధికారులు అని చెప్పటం జరుగుతూ ఉన్నది. అంటే ఇక్కడ ఇంత విషయము ఇక్కడ మీరు ఎందుకు చెబుతున్నారు అనేటటువంటి ప్రశ్న రావచ్చు. ఇదంతా ఇక్కడ ప్రసక్త విషయానికి సంబంధం ఉన్నదా అంటే సంబంధం ఉన్నది కాబట్టే చెప్పబడుతూ ఉన్నది. ఈ ప్రణవ మంత్రము ఏ ఏ అర్థములను కూడి ఉన్నది అని అంటే లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ, ఋగాది సర్వవేదార్థ, విష్ణుమంత్రార్థ, పురుష సూక్తార్థ, గాయత్ర్యర్థ, వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ, అంత్య చతురక్షరార్థ, శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ, వ్యాహృత్యర్థ, మాతృకా మంత్రార్థ. ఇన్నింటి అర్థములను ఓం అనేటటువంటి ఒక ప్రణవ మంత్రము దానిలో నిక్షిప్తము చేసుకున్నది కాబట్టి అటువంటి ఓంకారాన్ని వేదములలో చెప్పబడినటువంటి భగవంతుని అత్యంత ఎక్కువ గుణములను గుణ జ్ఞానమును పొంది ఉపాసన చెయ్యటంలో జీవోత్తములైనటువంటి వాయుదేవులే శ్రేష్టమైనటువంటి అధికారులు అని చెప్పడం కొరకు ఇంత చెప్పటం జరిగింది. ఇక ఓంకారములో ఎన్ని అక్షరాలున్నాయి, ఆయా అక్షరములు ఏ ఏ భగవంతుణ్ణి ప్రతిపాదిస్తాయి, తరువాత వాసుదేవ నారాయణ అష్టాక్షర మంత్రాలు ఇవన్నీ ఎలా ఓంకారములో నిక్షిప్తమై ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనము రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, వద్ధేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.